హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గోంగూర పచ్చడిలో కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకొని అక్కడక్కడ ఎర్రగడ్డ ముక్కలు తగులుతూ వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ పక్కన బెండకాయ వేపుడు కానీ లేదా ఒక ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే ఇంకా అద్దరిపోతుంది, మాటలే ఉండవు.
అంత టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా దీనికోసం రెండు మీడియం సైజు గోంగూర కట్టలను తీసుకున్నానండి. వీటిల్ని నీట్గా ఒలుచుకొని ఇలా శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు అనేది వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి పదిహేను నుంచి ఇరవై ఎండుమిరపకాయల దాకా వేసుకోవాలండి. ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకుంటే గింజలు అనేవి లోపల దాకా బాగా వేగుతాయి. గోంగూర పులుపుని బట్టి ఎండుమిరపకాయలు అనేది ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోండి. గోంగూర పచ్చడిలో కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు. ఇందులో అయితే నేను చింతపండు అయితే యాడ్ చేయడం లేదండి. నేను ఒట్టి గోంగూరతోనే పచ్చడి అనేది చేసి చూపిస్తాను. ఎండుమిరపకాయలు, ధనియాలు అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ఆయిల్ ఏమీ వేయకుండా మనం నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూరని కొద్ది కొద్దిగా వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ తీసుకున్న బాండలి కొద్దిగా చిన్నదిగానే ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా వేసుకొని ఇలా కలుపుకుంటే మనకి కింద అనేది ఉడుకుపడుతుంది. అలా ఉడకపట్టినప్పుడు కొంచెం అణిగిపోతుంది కదా, అప్పుడు దాని మీద మళ్ళీ మిగిలిన గోంగూరను కూడా వేసేసుకొని ఇలాగ బాగా ఉడికించుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ ఉంటే మొత్తం దగ్గరకు వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఆకు అనేది మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. ఇది మనం మూత పెట్టనవసరం లేదండి. జస్ట్ మనకి ఇలా కలుపుకుంటూ ఉంటే అందులో ఉన్న వాటర్తోనే మనకి గోంగూర అనేది ఉడికిపోతుంది. గోంగూర అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి వేసుకొని దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆన్ అండ్ ఆఫ్గా రెండు మూడు సార్లు పల్స్ ఇవ్వాలండి. అలా ఇస్తే మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ బరకగా కాకుండా ఉంటుంది. ఇలా చూస్తున్నారు కదా, మరీ మెత్తగా లేదు, అలా అని మరీ బరకగా లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేసుకోవాలి. గోంగూర పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఆన్ అండ్ ఆఫ్గా నాలుగైదు పల్సులు ఇస్తే సరిపోతుందండి. ఇలా చేసుకుంటే మనకి రోట్లో చేసుకున్నట్టే ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఇలాగా ఆన్ అండ్ ఆఫ్గా అంటే రివర్స్గా ఆన్ అండ్ ఆన్ ఆఫ్ అట్లా చేస్తాం కదా, ఆ విధంగా చేసుకుంటే మనకి రోట్లో చేసుకున్నట్టే ఉంటుంది, మరీ పేస్ట్ లాగా అయిపోదు. ఇప్పుడు దీనికి మనం పోపు అనేది వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు తీసుకున్నాను.
పోపు దినుసులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు చిటికెడ్ల ఇంగువ వేసుకొని ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగనవసరం లేదండి, జస్ట్ కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.